అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా రెండో కథను తెలుసుకుందాం. కుమ్మరివాని భక్తి. కుమ్మరివాణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎలా అనుగ్రహించారో ఈ కథలో తెలుసుకుందాం. తిరుపతి మహాక్షేత్రానికి సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వానిని అమ్ముకొని జీవించేవారు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవునిని పూజించాలి అని మనసున తలిచేవారు. కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశము లేకుండెను. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయనప్పుడు ఆ ప్రదేశమున వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమనుంచుకుని సారెపై కుండలను తయారు చేయనప్పుడు తన చేతికి అందిన మట్టిని పుష్పములుగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవారు. ఇలా రోజు స్వామివారిని మట్టి పూలతో పూజించి ధ్యానించేవారు. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినము వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించి పూజించేవారు. అతడు పూజించిన బంగారు పూల స్థానములో మట్టి పూలు స్వామివారి వద్ద ఉండేవి. తొండమానుడి ఈ విషయాన్ని గమనించెను. తానుంచిన బంగారు పూల స్థానములో మట్టి పూలు ఉండుట వానికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచుతున్నారేమోనన్న అనుమానము కలిగెను. తన భటులను కాపలాగా పెట్టెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినను బంగారు పూల స్థానమున మట్టి పూలే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజునకు మానసిక వ్యధ పెరిగెను. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కల్లో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరివాడు కలడు. అతడు కుండలు చేయుచు చేతికి అందిన మట్టిని పుష్పములుగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుతున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేయుచున్నప్పుడు నన్ను నిత్యము ధ్యానించి పూజించేవాడు. నా స్మరణము ధ్యానము విడువనివాడు, మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పూలు ఇచ్చట నా సన్నిధానముకు చేరుచుండెను. నువ్వు ఉంచిన బంగారు పూల స్థానములో ఈ మట్టి పూలు వచ్చి చేరుచుండెను. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకము అని రాజును ఊరడించెను.
తనను మించిన భక్తుడు మరొకరున్నారని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలుపుకుని ఎలాగైనా సరే ఆ భక్తుడిని చూడవాలన్న కోరికతో వెంకటాచలము సమీపనున్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగాను. ఒక పల్లెలో సారెపై కుండలను తయారు చేయుచు చేతికందిన మట్టిని పుష్పముగా తయారు చేసి సమీపమునున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడినట్లు నేర్పుగా విసురుచు కుండలను చేయు భీముణ్ణి చూసెను. రాజు వాణ్ణి చూసి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజిస్తున్నావు కదా, నీ పూజకు పుష్పములు దొరకడం లేదా? నీవు సారెని తిప్పుచు వచ్చిన మట్టిని పుష్పములుగా చేసి స్వామివారి వద్ద పడినట్లు విసురుచు విచిత్రముగా చేస్తున్నావు. నీ ఉద్దేశము వివరింపము అని అడిగాను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుట వలన నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎలాగో తెలియనివాడను. పూజా విధానం ఎప్పుడూ చూడని వాడను. నేను దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబము గడవదు. కావున నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. పూజా విధానము తెలియనివాడను. కుటుంబ పోషణకై కుండలను చేయక తప్పదు. ఇట్టి నేను తీరికలేక ఇట్లు చేయుచున్నాను. క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి వారినే నమ్మినవాడను. చేతికందిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లు స్వామివారిని తలుచుకొనుచు సారె వద్ద నుంచి లేవలేని స్థితిలో నుండుట వలన ఇట్లు మట్టి పూలను స్వామివారి వద్ద పడునట్లు విసురుచున్నాను అని భయభక్తులతో వినయంగా మహారాజునకు తన పరిస్థితిని వివరించెను. కుమ్మరివాని మాటలు విన్న మహారాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి కొంత ధనాన్నిచ్చి తన రాజ్యానికి వెళ్ళిపోయాను. ఆ తరువాత కొంతకాలానికి భీముడు మరణించి స్వర్గానికి చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భీముని భక్తికి మెచ్చి నాకు ఇప్పటి నుంచి ప్రసాదములను మట్టి పాత్రలోనే నివేదించాలని తొండమాన్ చక్రవర్తికి కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారము కొనసాగుతుండెను. తొండమానుడు చివరకు మరణించి విష్ణులోకానికి చేరెను. రెండో కథ సమాప్తం. మూడో కథ ఆరంభం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.